బోయిన్పల్లి మండల కేంద్రం నుంచి స్తంభంపల్లి చెరువు నుంచి గత సంవత్సరం మాదిరిగానే ఇక్కడున్న స్థానిక గత ప్రభుత్వంలో పనిచేసిన నాయకులు కావచ్చు, ఇప్పుడున్న మండల జెడ్పీటీసీ హయాంలో కావచ్చు, మరి చెరువు నుంచి మట్టిని డంపింగ్ చేసుకుంటా మరి పర్మిషన్ ఉందో లేదో, అనధికారి పర్మిషన్ తెలియదు కానీ గత వారం రోజుల నుంచి అడ్డగోలుగా ఈ స్తంభంపల్లి చెరువుల నుంచి మట్టి తీసుకొని అక్కడ డంపింగ్ చేసుకొని ఈ మధ్య కాలం నుంచి ఒక వారం రోజుల నుంచి లారీలలో తరలించుకోపోవడం జరుగుతుంది. మరి ఇది ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ ఉన్న మండల నాయకత్వం కానీ, గత ప్రభుత్వంలో పనిచేసిన జెడ్పీటీసీ కానీ, జెడ్పీటీసీ సహకారంతో ఈ మొత్తం ఈ మట్టి అనేది తరలించకపోవడం జరుగుతుంది. దీనివల్ల ప్రకృతి సంపద ఏదైతే ఉందో దోచుకోపోవడం వల్ల ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం గండిపడుతుంది. కాబట్టి మరి ఇప్పుడు నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మండలం నుంచి ప్రతి సంవత్సరం ఈ చెర్లలో మట్టి ఏదైతే ఉందో అనాధికారికంగా నాయకులు ఇక్కడ ఉన్న పాలక వర్గాలు కుమ్మక్కై పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని, ప్రజా సంపదను దుర్వినియోగం చేసే విధంగా లారీల పెద్ద ఎత్తున ఇటుక బట్లకు పెద్ద ఎత్తున బేరసారాలు చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే మట్టిని ఏదైతే ఉందో తరలించకపోవడం జరుగుతుంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం లోపల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మండలం మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా అడ్డుకట్ట వేయకపోతే జాతి సంపదను కొల్లగొట్టే విషయంలో ఈ ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. అలాగే ఎంతో విలువగల మట్టి ఏదైతే ఉందో ఈ ఇటుక బట్టి ఆసాములు ప్రభుత్వానికి న్యాయబద్ధంగా పర్మిషన్ కట్టుకొని ఛానల్ కట్టుకొని తీసుకోపోతే ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నాయకులతోటి కుమ్మక్కో ఏటా లారీలకు లారీలు తరలించుకోపోవడం వల్ల ఇక్కడ రైతాంగానికి కూడా మట్టి తరలించకపోవడం వల్ల ఆ గ్రామంలో ఉన్న రైతులు కూడా తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి పెట్టి ఈ గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు కూడా ఈ బోయిన్పల్లి మండలంలో జరుగుతున్న అరాచకం ఏదైతే ఉందో ఈ అక్రమ మట్టి అడ్డుకట్ట వేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున గ్రామాల వారిగా కూడా ఈ మాఫియా ఏదైతే ఉందో ఇసుక ఈ మట్టి మాఫియా ఏదైతే ఉందో పెట్టరేగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అక్కడ ఉన్న గ్రామాల ప్రజలు కూడా, అక్కడ ఉన్న రైతాంగం కూడా అదొక బాధ్యతగా వ్యవహరించి ఆ జాతి సంపద ఏదైతే మట్టి అయితే ఉందో అది కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా దిశగా రైతులు కూడా ఏకం కావాలి. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే మట్టిని మన కళ్ళ ముంగట తరలించుకోబోతున్నా కూడా ఇక్కడ ఉన్న సామాన్య ప్రజానీకం కూడా చూసుకుంటూ ఊరుకుంటుందంటే దానివల్ల ఎంత నష్టం అనేది కూడా ఒక సామాన్య పౌరుడు కూడా ఆలోచించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం కూడా అడ్డుకట్ట వేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ప్రభుత్వానికి గండిపడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ మాఫియాను అరికట్టకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఈ మండలంలో పెద్ద ఎత్తున ఈ మట్టి మాఫియా ఎవరైతే ఉన్నారో తరలించుకోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే బేషరత్గా సిపిఎం పార్టీ పక్షాన ఈ ఇటుక బట్టీలకు మట్టి తరలించుకోయేది ఏదైతే ఉందో పర్మిషన్ కట్టి బ్యాంకులకు డబ్బులు కట్టుకొని తీసుకోపోతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇల్లీగల్గా తీసుకోతే మాత్రం ప్రభుత్వానికి పెద్ద ఎత్తున గండిపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు ఇక్కడ ఉన్న పాలక వర్గాలు దాని మీద దృష్టి పెట్టాలని మండల సిపిఎం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.